Hi guys, welcome back to my channel. నేను మీ శ్యామ్ ప్రసన్న. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మేము మేడారం వెళ్తున్నాం. మధ్యలో ఆకలేస్తే తినడానికి స్నాక్స్ తెస్తున్నాం ఆయన. ఇది లాస్ట్ సెవెన్ మంత్స్ బ్యాక్ మేము లక్నవరం వెళ్ళినప్పుడు సేమ్ బేకరీలోనే మళ్ళీ ఇది తీసుకున్నాం. మోక్ష వెనకాలేమో పంచుతుంది. ఇప్పుడు ఇక్కడి నుంచి గట్టమ్మ దేవాలయానికి వెళ్తున్నాం. ఈ గట్టమ్మ గుడి గురించి నేను లక్నవరం వ్లాగ్లో పెట్టా. ఎక్కడికి వెళ్ళినా అంటే మేడారానికి వెళ్తే ఫస్ట్ ఇక్కడనే కొబ్బరికాయ కొట్టేసి వెళ్ళాలి. మేము కొబ్బరికాయ కొట్టేసి బయలుదేరినాం.
మోక్ష క్యాప్ క్యాప్ ఏది? ఒక చూడు లంక చూడగో, లంక ఎట్లా వచ్చిందో లంకగో.
ఇప్పుడైతే జంపన్న వాగు దగ్గరికి వెళ్దామని అనుకుంటున్నాం. కానీ జంపన్న వాగుకి అంట బండి వెళ్ళేటట్టు ప్లేస్ లేదు. అందుకని మేము ఇక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్తున్నాం. ఒక్కొక్కరు ఒక్కొక్క కవర్ పట్టుకున్నారు. అందులో ఏం లేవు, బట్టలే ఉన్నాయి. ఆయన వెళ్ళేసి తలనీరాలు ఇచ్చిండు. అక్కడ క్లిప్ మిస్ అయింది, ఎందుకంటే వీడియో తీయడం మర్చిపోయా. వచ్చినాక ఇక్కడ అయ్య బిడ్డ మా తమ్ముడు ఈత కొట్టేసిళ్ళు. నెక్స్ట్ మేము బట్టలు మార్చేసుకొని మోక్షకు ఎత్తు బెల్లం ఇద్దామని మా ఆయన అనుకుంటుండు. అందుకనే ఇక్కడికి వచ్చేసినాం. నార్మల్గా అనుకున్నాం జస్ట్ అక్కడికి వెళ్ళాక ఈ తరాజు చూసేసి ఎత్తు బెల్లం ఇద్దామని అనుకున్నాం. ఫస్ట్ మేము ఏం మొక్కలేదు. ఇక అనుకున్నాక ఆలస్యం ఎందుకు అని మా మో మా మోక్షకి ఎత్తు బెల్లం మా ఆయన జోకిస్తుండు. ఇక్కడ నుంచి ఎత్తు బెల్లం తీసుకొని గద్దల దగ్గర పోయి గద్దల దగ్గర అప్పచెప్పి అక్కడున్న బెల్లాన్ని మళ్ళీ మార్చుకొని ఇంటికి వెళ్ళాక పసుపు కుంకుమతోని సమ్మక్క పలారం అని పనిచేస్తే అయిపోతుంది. ఇక్కడ మోక్షని వాళ్ళ డాడీ బుజ్జగిస్తుండు, ఇప్పటికైనా అల్లరి మాడు మోక్ష అని. అట్లా ఉంటుంది వాళ్ళ ప్రేమ. నెక్స్ట్ మేము తరాజుకి కొబ్బరికాయ కొట్టేసి తరాజులో నుంచి ఎత్తు బెల్లం తీసుకొని అదే బంగారం తీసుకొని గద్దెల కాడికి వెళ్ళాలంట. అందుకని మళ్ళీ కొబ్బరికాయ తెచ్చేసి కొడుతున్నాం ఇక్కడ మేము. మోక్షకు జోకిచ్చిన ఎత్తు బెల్లంలో రెండు పెద్ద పెద్ద గడ్డలు దూగినాయి. అయితే ఒక గడ్డలో రెండు హాఫ్ హాఫ్ చేసేసి మా తమ్ముడు సగం మా ఆయన సగం మోసుకుంటా ఇక్కడి నుంచి లోపలికి వెళ్తున్నాం.
దానిలో వేసే లోపలికా.
మేము జాతర అంతా అయిపోయినాక వచ్చినాం. అంటే త్రీ ఫోర్ డేస్ గ్యాప్ తర్వాత వచ్చినాం. అయినా కానీ ఇంతమందిని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. నార్మల్గా ఉంటారు కావచ్చు అని అనుకున్నాం, కానీ చాలామందే ఉన్నారు. ఈ రద్దీలో అసలు వీడియో తీయరాలేదు మా తమ్మునికి. ఇక్కడ ఫస్ట్ గద్దె అది సారలమ్మ గద్దె. ఫస్ట్ ఇక్కడికి వచ్చినాక ఇక్కడ ఎత్తుబెల్లం అమ్మవారికి సమర్పించి పక్కనున్న సమ్మక్క గద్దెకి వెళ్దామని అనుకున్నాం. పైకి వెళ్ళి బంగారం సమర్పించాలి. పైకి వెళ్ళే కొద్దీ కింద మొత్తం బంగారం, అదేనండి బెల్లము అంతా ఎండకు వాటర్కి తడిచిపోయి ఇలా జిగురు పదార్థం లెక్క కింద బండక తుక్కపోయింది. అడుగేస్తే అడుగు మందం ఉంది బెల్లం. సమ్మక్క గద్దె కాడ కూడా సేమ్ అలానే ఉంది. మొత్తం కింద నేలంతా అలానే ఉంది. మా ఆయన దగ్గరికి వెళ్ళి ఎందుకు ఇస్తుండంటే లోపల మనుషులు ఉన్నారు, ఇంత పెద్ద బెల్లాన్ని ఇసిరేస్తే వాళ్ళ తలకాయకి దాకుద్ది అని. చాలామంది అలానే ఇసిరేస్తే కొంతమందికి దెబ్బలు తాకినాయంట జాతర టైంలో, పక్కనున్న వాళ్ళు చెప్తున్నారు. ఇక్కడ సైడ్కి గల్లలు కనబడుతున్నాయి కదా, ఆ గల్లలంతా నిండింది బంగారం మొత్తం. అంటే అక్కడ గద్దెల కాడ వేసిన బంగారం మొత్తం ఎండకు కరిగిపోయి ఇలా కింద పాకం లెక్క అతుక్కుంటుంది. అంత బంగారం వచ్చింది, అంత పబ్లిక్ వచ్చిళ్ళు. ఇక్కడ నుంచి మీకు చూస్తే తెలుస్తుంది ఎంత బంగారం ఉందో. అది క్లీన్ చేస్తున్నారు కొంతమంది కూర్చొని మెల్లగా కదిలిచ్చి కదిలిచ్చి ఇస్తున్నారు. ఓడు బియ్యము, బెల్లము, ముడుపులు అన్నీ ఇలా చిందరవందరగా పడి ఉన్నాయి. సారలమ్మ గద్దె కాడేమో కొబ్బరికాయ కొట్టడానికి లేదు. సమ్మక్క గద్దె కాడ మాత్రం కొబ్బరికాయ కొట్టడానికి అలా ఒక బెంచ్ టైపు చేసిళ్ళు. కానీ ఇక్కడ అసలు లేదు. ఎక్కడ చూసినా కానీ నార్మల్గా ఉంటే అలా జాలికి కొట్టి మేము తాగుతున్నాం. దీని లక్ష్మీదేవి గద్దె ఉంటుంది. ఇక్కడికి మేము వెళ్ళలేదండి.
ప్రపంచ యుద్ధం జరుగుతుంది ఇక్కడ. మా మోక్ష చెప్పిన మాట వింటలేదు, మా అమ్మకు కోపం వస్తా.
ఇక్కడ వీళ్ళు చేసేది ఎదురు మొక్కు అంటారు. కోడిని పట్టుకొని పైకి ఇసిరేస్తారు ఏదైనా మొక్కుకొని, అంతే. మా మోక్ష మస్తు భయపడ్డది. తర్వాత మేము బయటకు వచ్చినాక ఇలా వీటిని వీళ్ళను కోయదొరలు అంటారు. వీళ్ళందరూ ఇక్కడ లోకల్సే అంట. ఇక్కడ నుంచి తెచ్చిన మూలికలు ఇక్కడ అమ్ముతున్నారు. తర్వాత మేము చిన్న షాపింగ్ చేసినాం. మా మో మా తమ్ముని గానికి కడియం కొనిచ్చిండు, కూడా బొమ్మలు కొనిచ్చినాం. కాకపోతే అక్కడ వీడియో తీయలేదు. తర్వాత మేము వచ్చి ఒక కోడిని తీసుకోవాలి, కోడిని కోస్తామని అనుకున్నాం. కోడిని తీసుకొని చాయ్ తాగి వెళ్దామని అనుకుంటే ఇక్కడ పక్కనే హోటల్ ఉన్ను చికెన్ షాప్ సెంటర్ కనబడింది. ఇక్కడ రెండు తీసేసుకొని పక్కనే ఉన్న ఎగ్జిబిషన్కి వెళ్తే వెళ్ళినాం.
ఇక్కడ మాత్రం
మాత్రం చిన్నపాటి యుద్ధమే జరిగింది. అక్కడి నుంచి అసలు కదలలేదు, ఇది ఎక్కుతా ఎక్కుతా అని. ఫైనల్గా మోక్ష ఎక్కేసి తర్వాత మేము ఇక్కడి నుంచి కార్ పార్కింగ్ దగ్గరికి వెళ్ళినాం. మా మోక్ష అక్కడ రింగ్ రింగ్ అని తిరిగే వరకు ఆ రౌండ్ రౌండ్ తిరిగి దానికి మైకం వచ్చినట్టే పడుకుంది. వీళ్ళైతే ఒక పక్కన కట్టపుల్లలు ఏరుతున్నారు. ఆల్మోస్ట్ సగం మంది వెళ్ళిపోయారు, అసలు ఎవ్వరు లేరు. వీళ్ళు మొత్తానికి మంట పెట్టేసిళ్ళు. ఈ సామాన్ అంతా ఇంటికాంచెలు తెచ్చినాం. మా అమ్మ వంట చేసే వరకు ఇట్లా చీకటి చిట్టుకుమంది, లైట్లు కూడా లేవు కనీసం. ఆ పండుగ అంతా అయిపోయింది, జాతర అంతా అయిపోయిందని ఊడవీకిల్లో ఏమో కానీ ఇలా మేము లాస్ట్లో వస్తామని పాపం వాళ్ళకేం తెలుసు. మా ఆయన మంచిగా పడుకొని ఫోన్ మాట్లాడుతుండు. మోక్ష ఏమో కార్లో కూర్చుంది, లేచింది అప్పటికి. ఇక్కడ ఏం చేస్తున్నా అంటే అక్కడ రెండు గద్దెల టైప్ ఉన్నాయి చూసారా, అవి సమ్మక్క సారక్క గద్దెలు. అట్లా చేసుకొని మనం వండిన వంటలు అక్కడ ముందట పెట్టి ఎత్తు బెల్లం పెట్టి పూజ చేసినాక మనం తినాలి. ఇక్కడ ఇది ఒక రూల్ అంట, అమ్మ చెప్పింది. మేము లాస్ట్ ఇయర్ కూడా ఇట్లనే చేసినాం. ఎప్పుడు ప్రతిసారి వచ్చినా కానీ ఇలానే చేస్తాం. ఎందుకంటే అక్కడ గద్దె కాడ కోడిని యాటను కోయ.
కాబట్టి ఇక్కడ మనం వండిన వంటలు ఎదురుగా పెట్టి అమ్మవారికి నైవేద్యం లెక్క పెట్టి మొక్కి తింటాం.
మీరు కూడా మేడారం జాతరకి వెళ్ళారా? వెళ్తే ఇలానే చేస్తారో లేరో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి అయితే మా ఆయన ఆరబోస్తుండు అమ్మవారికి నీళ్ళున్ను మందు ఆరబోసేసి మొక్కి తినడమే ఇక అదొక్కటే బ్యాలెన్స్, తినేసి బయలుదేరుతాం. నేను కూడా మా ఆయనని ఫాలో అయిపోయినా, సేమ్ మా ఆయన లెక్కనే వాటర్ పోసి మందు పోసి అదే ఆరబోసి మొక్కేసి దండం పెట్టిన. ఇక్కడ మా తమ్ముడు కూడా సేమ్ పద్ధతి ఫాలో అయిపోయిండు, వాటరును మందు ఆరబోసుడు. తర్వాత అమ్మ అమ్మ కూడా సేమ్ టు సేమ్. ఇది మా తెలంగాణ సైడ్ అయినా లేకపోతే మీరు కూడా ఇట్లా చేస్తారో అది కూడా చెప్పండి, అది కూడా కొంచెం తెలుసుకున్నట్టు ఉంటుంది. తర్వాత ఇక్కడ వీళ్ళ మేమందరం మొక్కడం మొక్కడం అయిపోయింది. వీళ్ళందరూ తినడం కోసం కూర్చున్నారు. మా మోక్ష చూడండి కార్లో మంచిగా దర్జాగా కూర్చుంది.
ఇక్కడ వచ్చేసి అమ్మ అందరికి వడ్డిస్తుంది. ఉన్నది నలుగురం, మేము మేము వడ్డించుకుంటున్నాం. ఎందుకంటే టైం బాగా లేట్ అయిపోతుంది. అంటే ఇక్కడ లైట్స్ లేవు, మెయిన్ లైట్స్ ఉంటే నిద్ర చేసేటోళ్ళం కావచ్చు, కానీ అసలు చీకటి అంటే చీకటి, ఎవ్వరు లేరు అసలు, అందరూ వెళ్ళిపోయిళ్ళు. మంచిగా కడుపు నిండా తినేసి బాక్స్లో కూడా మమ్మీ సర్దేసింది. ఇంకా మేము ఓన్లీ అన్నీ తీసేసి కార్లో పెట్టుకొని వెళ్ళిపోవడమే, దెబ్బ దెబ్బ తినేసి.
మేమైతే చాలాసేపు కూర్చొని ట్వెల్వ్ దాటాక బయలుదేరినాం.
అయిపోయింది తినడం అన్నీ.
మా అమ్మని ఎండింగ్ చెప్పమంటే ఎట్లా గులుగుతుందో చూసారా? అందుకని నేను చెప్తున్నా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.